మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నన్ను బుడ్డకల్ నది, నేను కాజాపురంలో పనిచేస్తాను. ఏమ్మా, నా 29 సంవత్సరాలు 28 సంవత్సరాలు అయినా కానీ ఎవరు చేసలేరు ఇట్లా. ఆయన దుర్మాతరైన గంగా మా కాళ్ళు కడిగి మమ్మల్ని కోసం వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్ళు చల్లుకున్నాడు ఆయన మాత్రం. ఏమమ్మా, ఇంత మంచి మనిషిని ఎప్పుడు చూడలేదమ్మా. 29 సంవత్సరాలు అయిందమ్మా నన్ను ఏ ఊరు చేసలేరమ్మా గతంలో. గతంలో చేసలేరు, మమ్మల్ని దూరం పెట్టేవాళ్ళే ఉంటారు కానీ దగ్గర పిలుచుకునే వాళ్ళు లేరు కదా. ఆయన ఇంత సౌకర్యంగా చేసి కాసిపోయినాడు. పుణ్యాతుడు, అది 100 ఏళ్ళు బతకని మా యావసు బతుకుని. ఇటువంటిది ఎప్పుడు చేయలేరు. నన్ను ముసలి కానీ కోసం మనమరాలు మనమగల్ని అందరినీ అల్లుల్ని చూస్తే కానీ ఎవరు చేయలేరమ్మా. నన్ను పనికి ఎక్కిన తారీఖు నుంచి అందరూ దూరం పెట్టేవాళ్ళే కానీ ఎమ్మెల్యేలు, ఈ ఎమ్మెల్యే మాత్రము దూరం పెట్టలేదమ్మా మమ్మల్ని. ఇంతమంది వచ్చి పోయారు కానీ వాళ్ళు దూరమే పెట్టారు కానీ ఇంత సభలాన్ని ఇట్లా చెప్పలేరు, చేయలేరు. మా ఇంకా మా రకము యాది మాట్లాడలేరు ఇట్లా. కోసం నొక్కుతానమ్మా, పారిశుభ్రత కోసం నొక్కుతానమ్మా, ఎంపీ గౌరమ్మ.